హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని Chinni New Fresh ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఈరోజు చాలా టేస్టీగా ఉండే జాంగ్రీలు అయితే చేసుకోబోతున్నాం. అది కూడా స్వీట్ షాప్లో ఎంత టేస్టీగా ఉంటాయో అదే టేస్టీతో ఎక్కడ తగ్గకుండా మనమైతే ఇప్పుడైతే ప్రిపేర్ చేసుకోబోతున్నాం. అది కూడా మన ఇంట్లో ఉన్న ప్రాసెస్తోనే చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ ఏంటనేది వన్ బై వన్ చూసేద్దాం. వీడియోకి చిన్న లైక్ ఇచ్చేసి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ జాంగ్రీలు తయారు చేసుకోవటానికి ఒక కప్పు మినపగుండ్లు తీసుకున్నాము. దీంట్లోకి ఒక స్పూను బియ్యం కూడా తీసుకొని దీంట్లో వేసేసి నాలుగు గంటలు నానబెట్టుకున్నాము. గ్రైండర్ అయితే వేసుకున్నాం అన్నమాట. అది కూడా మనం ఇడ్లీ పిండి ఎలా గ్రైండర్ వేసుకుంటాం అలా అయితే వేసుకొని ఇలా రెడీగా పెట్టుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు కార్న్ఫ్లవర్ అయితే వేస్తున్నాం. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ ఇలా మనం ఈ పిండిని అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు రెడ్ కలర్ అయితే వేస్తున్నాము. అది కూడా రెడ్ ఫుడ్ కలర్ అయితే వేస్తున్నాము. ఆరెంజ్ కలర్ కూడా ఉంటే వేసుకోవచ్చు. అది కూడా ఒక పావు స్పూన్ మాత్రమే వేస్తున్నాం, ఎక్కువ అయితే అవసరం లేదనమాట దీనికి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా అయితే ఈ ప్రాసెస్లో మనం అయితే పిండిని అయితే కలిపేసి రెడీగా అయితే పెట్టుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాం. జాంగ్రీలు ప్రిపేర్ చేసుకోవడానికి మనకి స్వీట్ కావాలి కాబట్టి ఇప్పుడు దీంట్లోకి మనమైతే బెల్లం అయితే యూస్ చేస్తున్నాం. అది కూడా పంచదారతో చేస్తారు, కానీ మనం బెల్లంతో చేస్తున్నాం. బెల్లంతో చేసినా సరే చాలా టేస్ట్ వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ బెల్లం పాకాన్ని కూడా మనం లైట్ ముదురు పాకం అయితే రావాలన్నమాట. ఇలా మనం పట్టుకొని చూస్తే బెల్లం పాకం వచ్చిందా లేదా తెలుస్తుంది. మనకైతే బెల్లం పాకం అయితే ఇప్పుడు రెడీ అయిపోయిందనమాట. ఈ బెల్లం మొత్తం కూడా ఆరు వందల గ్రాములు ఉంటుంది అనమాట. ఇప్పుడు డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం జాంగ్రీలను అయితే ఇలా వేసేసుకోవాలి. అది కూడా జాంగ్రీ బాటిల్ కానీ లేదంటే పాల కవర్తో అయినా సరే దానికి హోల్ పెట్టుకొని ఇలా వన్ బై వన్ ఇలా జాంగ్రీస్ అయితే వేసేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా. ఇవి ఇలా వేసుకునేటప్పుడు మాత్రం గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. లేదు అంటే త్వర త్వరగా అవి డీప్ ఫ్రై అయితే అవుతూ ఉంటాయన్నమాట. అలా అవటం వల్ల మనకి ఒక్కో చోట కాలుతాయి, ఒక్కొక్క చోట కాలకపోతే అవి మెత్తగా వస్తాయి, అంత బాగుండదు, జ్యూస్ కూడా దాంట్లోకి వెళ్ళదన్నమాట. అందుకే మీరు వేసుకునేటప్పుడు మాత్రం సిమ్లో పెట్టుకోవాలి గ్యాస్. అలా వేసేసుకున్న తర్వాత ఒకసారి దాంట్లో అప్పుడు మీరు దీన్ని హైలో పెట్టుకొని లేదా మీడియంలో పెట్టుకొని వీటిని స్లోగా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా వన్ బై వన్ ఆయిల్లో అయితే ఇలా వేసేసుకుంటూ ఉంటే చాలా సింపుల్ వేలో మనకైతే జాంగ్రీలు అయితే రెడీ అయిపోతూ ఉంటాయన్నమాట. ఇవి చాలా హెల్దీ ఫుడ్ కూడా, అది కూడా మినపగుండ్లు కార్న్ఫ్లవర్ కాబట్టి అది కూడా మంచిదే. ఇంకొకటి ఏంటంటే బెల్లం ఐరన్, ఇవన్నీ కూడా చాలా హెల్దీ ఫుడ్డే కాబట్టి ఇంట్లో చేసుకుంటే ఎన్నైనా తినేయొచ్చు. ఇప్పుడు ఇలా పాకంలో వేసేసి దీన్ని ఇలా మొత్తాన్ని కలుపుతూ ఒక త్రీ మినిట్స్ అయితే ఉంచాలి. అప్పుడు జ్యూసీ జ్యూసీగా లోపలికి వెళ్ళి చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా అయితే ఉన్నాయన్నమాట. మీరు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి. ఇలా మీరు ఒక్కసారి ట్రై చేశారంటే నెక్స్ట్ టైం చేసుకునేటప్పుడు చాలా సింపుల్గా అయితే చేసుకుంటారు. చూస్తున్నారు కదా, ఇవి కూడా చాలా క్రిస్పీగా చాలా స్మూత్గా అయితే వచ్చాయి. క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి కదా. ఈ జాంగ్రీలు కూడా ఒక మినపప్పు ఒక కప్పుకి మనకి ఒక ముప్పావు కేజీ జాంగ్రీలు అయితే అయ్యాయి అన్నమాట. చాలా బాగా అయ్యాయి. మీరు కూడా ఇలా ట్రై చేస్తే మీరు కూడా ఇంట్లో ఎన్నైనా తినేయొచ్చు అన్నమాట. అలానే మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. వీడియోకి లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో షేర్ చేయండి. Thank you so much. Bye friends.